ఏమి కొంచు వచ్చే నేమి తాగొని పోవు పుట్టువేళ నరుడు గిట్టువేళ ధనములెచటికేగు దానేగునెచటికి ధనములెచటికేగు దానేగునెచటికి విశ్వదాభిరామ వినురవేమా. నరుడు పుట్టినప్పుడు తనతో ధనము తేలేదు, చచ్చినప్పుడు కొనిపోలేడు. దీనిని ఎరిగి లోభి కాకుండా ఉండవలెను, దానము చేయవలెను. ఒక్క తోలు తెచ్చి యొనర బొమ్మను చేసి ఆడునట్లు చేసి ఎట్టెవైచి తన్ను ద్రిప్పువాని దానేల కానడో తన్ను ద్రిప్పువాని దానేల కానడో విశ్వదాభిరామ వినురవేమా. నరుడు తోలుతో బొమ్మను చేసి ఆటలాడించి వినోదించునే కాని తనను ఆడించు భగవంతుని తెలుసుకోలేకున్నాడు. వల్లననిన బోధి కొల్లెదననరాదు తొల్లిచేయు కర్మ ధూర్త ఫలము ఉల్లమందు వగవకుండుటే యోగ్యంబు ఉల్లమందు వగవకుండుటే యోగ్యంబు విశ్వదాభిరామ వినురవేమా. పూర్వజన్మ కర్మఫలము అనుభవించవలసినదే, అది రమ్మన్నా రాదు, వద్దన్నా పోదు. దీనిని గురించి ఆలోచించకుండుటే మేలు. కంటి గంటిననుచు గర్మాధికారంబు వెంటగొనుచు జడును వెర్రిజనుడు బట్టబయల ముక్తి బాటించి చూడుము బట్టబయల ముక్తి బాటించి చూడుము విశ్వదాభిరామ వినురవేమా. వెర్రి మనుష్యుడు అన్నీ తనకు తెలియనని కర్మాధికారమును తనపై పెట్టుకొనును. లేనిపోనివి నెత్తిపై పెట్టుకొనక ముక్తికై ప్రయత్నించవలెను. కర్మమయుడు కాక కర్మంబు తెలియదు కర్మజీవి మేలు కానలేడు నీరు సొరక లోతు నికరము తెలియదు నీరు సొరక లోతు నికరము తెలియదు విశ్వదాభిరామ వినురవేమా. కర్మమును అనుభవించిన గాని దాని తత్వము తెలియదు, మంచి తెలియదు. నీటిలో దిగిన గాని దాని లోతు తెలియదు.
కర్మఫలములన్నీ కపటంబుగా జూచి ధర్మఫలములన్నీ తగిలియుండి ధర్మకర్మములను దాటుటే ముక్తిరా, ధర్మకర్మములను దాటుటే ముక్తిరా. విశ్వదాభిరామ వినురవేమా. కర్మఫలములను పొల్లుగా భావించి ధర్మఫలములు స్వీకరించి పిదప ధర్మకర్మములను దాటి ముక్తిని కాంచవలెను. కర్మమునను బుట్టి కష్టంబులో జేరి కర్మమేరు పడుట కానలేరు, కర్మబంధమునను కడతేరలేరయా, కర్మబంధమునను కడతేరలేరయా. విశ్వదాభిరామ వినురవేమా. మనుజుడు కర్మము వల్లనే పుట్టి కష్టములకు చిక్కి ఆ కర్మబంధమును విడిపించుకోలేక తరింపలేకున్నాడు. కాడు చేరియున్న గతిలోననున్నను వీటి నడుమనున్న విధములొకటే జాడవిడని మదిని జర్చించి చూడరా, జాడవిడని మదిని జర్చించి చూడరా. విశ్వదాభిరామ వినురవేమా. నరుడు అడవిలో గాని దారిలో గాని పట్టణములో గాని ఎక్కడ ఉన్నను ఒక్కటే కర్మఫలము, ఆలోచించి చూడుము. కూడదేమి చేసే కులమేమి చేసెను భూమి ఏమి చేసే బొంది కట్టె నరుడు పడెడు పాట్లు నగుబాట్లు చూడరా, బొంది కట్టె నరుడు పడెడు పాట్లు నగుబాట్లు చూడరా. విశ్వదాభిరామ వినురవేమా. ఉపవాస కుల నివాసాదులను బట్టి నరుడు శ్రమపడినా లాభము లేదు. వీటిని విడిచి మోక్షమునకై ప్రయత్నించవలెను. క్రొత్త శుద్ధులైన గురుబోధచే విన్న కర్మయుక్తి యోగకాండతతులు ప్రాతశుద్ధులైన బాయునా కర్మంబు, ప్రాతశుద్ధులైన బాయునా కర్మంబు విశ్వదాభిరామ వినురవేమ. క్రొత్త పాత నీతులు బోధలు యుక్తియోగములు ఎన్ని ఉన్నను కర్మమును ఎవ్వరును తప్పించుకోలేరు.